హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే నేను ఇంకా రాజ్మా మసాలా గ్రేవీ కర్రీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగానైతే నేనైతే టమాటాలు, కొంచెం నువ్వులండి, అందులోనే కొంచెం పసుపు, ఉప్పు వేసి అయితే నేను ఉడికించానండి. జస్ట్ టమాటా అంతే. ఇక్కడైతే నేను రాజ్మా కూడా పక్కన ఉడకబెట్టుకున్నానండి. నైట్ నానబెట్టేసుకుని ఇంకొక ఐదారు విజిల్ వచ్చేట్లాగా నేనైతే ఇక్కడ రాజ్మా ఉడకబెట్టానండి. ఉడకబెట్టి తీసి పక్కన అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఇంకా వాటర్ కూడా నేనేమైతే పడేయలేదు, అందులోనే వేసేసుకున్నానండి. ఉడికించేటప్పుడు అయితే ఏం మసాలా అది నేను యాడ్ చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే పాప ఇంకా మసాలా అది స్మెల్ వస్తే తినదు. దానికోసం అని అయితే నేను ఉట్టి సాల్ట్ వేసి ఉడికించాను అంతే. ఇంకా ఇక్కడైతే మిక్సీ పట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, గ్రేవీ అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా ఇక్కడ ముందుగా కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసి ఒక ఎండుమిర్చి, బిర్యానీ ఆకు ఒకటి వేసేసి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా మనమైతే నెక్స్ట్ ఇక్కడ పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఒకటే ఒక పచ్చిమిర్చి ఫ్రెండ్స్, ఎందుకంటే అది చాలా స్పైసీ ఉంది పచ్చిమిర్చి, అందుకోసమని ఒకటే వేసాను. ఇంకా ఇక్కడ ఒక చిన్న ఉల్లిగడ్డ అయితే వేసాను ఫ్రెండ్స్. అది కూడా కొంచెం మంచి ఫ్రై అయిపోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి, పచ్చి వాసన పోయేంత వరకు అయితే. నేను టమాటాలు అయితే నేను ఇంకా గ్రేవీ టైప్ అయితే వేయలేదు, ఆనియన్ నాకు అది సరిపోతుంది అనేసి నేను డైరెక్ట్ వేసానండి. ఇక్కడ ఆనియన్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఇక్కడ కొంచెం కరివేపాకు కడిగేసానండి. కరివేపాకు వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత నేను అల్లం వెల్లుల్లిపాయ అయితే కచ్చపచ్చగా దంచి వేసాను ఫ్రెండ్స్. కొంచెం వక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది, అందుకోసం అయితే మెత్తగా ఏం దంచలేదు. చాలా చాలా బాగుంటుంది. ఇలా నూనెలో ఫ్రై అయిపోయిన తర్వాత పంటి దగ్గర పన్ను కింద పడుతూ ఉంటాయి, తిన్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే నేను ఇలాగే కలుపుకున్నానండి. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా అయితే వేసానండి. పుదీనా అయితే ఆప్షనల్ ఫ్రెండ్స్, ఎందుకంటే నా దగ్గర కొంచెమే ఉంది, ఇంకెందుకు పాడైపోతుంది అనేసి నేనైతే వేసాను. అది వేస్ట్గా వేరే కర్రీస్లో ఏం బాగుంటుంది కదా మళ్ళీ వేస్తే కూరగాయల్లో, అందుకోసం అయితే నేను గ్రేవీ కర్రీలో వేసేసానండి. కొంచెమే ఉండండి, ఒక పది గల ఆకులు ఉంటే నేను తెంపి కర్రీలో వేసాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ నాకైతే అంత ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెమే కొంచెం పసుపు వేసానండి. నేను గ్రేవీ ఉడికించుకుని టమాటా ఉడికించుకునేటప్పుడు అయితే నేను అందులో పసుపు, ఉప్పు, కొంచెం అయితే ఒక వన్ టీ స్పూన్ అంతా నువ్వులండి, అంతే, ఇంకా అందులో ఏమీ లేదు. అది వేసేసి అయితే దగ్గరికి ఉడికించి నేనైతే గ్రేవీ పట్టాను ఫ్రెండ్స్. ఇక్కడ స్మూత్ పేస్ట్ పట్టుకొని మంచిగా గ్రేవీ నేనైతే ఇంకా ఆయిల్లో వేసి మళ్ళీ ఒకసారి ఉడికించాను. ఆల్మోస్ట్ ఉడికింది ఫ్రెండ్స్, అయినా కూడా ఇంకా మనకి పోపులో ఉడికింది వేరేనే టేస్ట్ ఉంటుంది కదా, అందుకోసం అయితే నేనైతే పోపులో వేసేసి మళ్ళీ ఒకసారి మంచిగా ఉడికించుకున్నానండి. ఇంకా ఇప్పుడైతే నేను అంత ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే ఉడికించుకొని కొంచెం కారము, నాకు నా మేము తినగలిగేంత కారము, ఉప్పు అయితే నేను కొంచెం వేసాను. టమాటాలు ఉడికించినప్పుడు వేసాను, ఇంకా రాజ్మా ఉడికించినప్పుడు వేసాను కదా, మళ్ళీ చూసి వేసుకోవాలి కదా ఫ్రెండ్స్. మళ్ళీ ఎక్కువ అయిపోతే ఏం చేయలేమండి, కర్రీ అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకోసం కొంచెమే సాల్ట్ వేసానండి ఇక్కడ నేను. ఇంకా ఇక్కడైతే ఎండు కొబ్బరి పౌడర్ ఫ్రెండ్స్, ఇది ఎండు కొబ్బరి పౌడరు. ఇంకా అండ్ అదైతే గరం మసాలా, అందులో ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచి, యాలకులు అన్ని కలిపి నేను ఇంట్లోనే చేశానండి. అది ఒక వన్ స్పూన్ వేసాను ఫ్రెండ్స్. ఎండు కొబ్బరి కూడా నేను ఇంట్లో పట్టిందే అండి, అది కూడా ఒక వన్ స్పూన్ అంత వేసాను. అవి కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత నేనైతే కొంచెం వాటర్ వేసుకున్నానండి. వాటర్ అయితే ఇంకా మనం వేసుకున్న గ్రేవీ టిఫిన్ బాక్స్ ఉండే కదా, అది అందులో నుంచి నేను కడిగేసి కొంచెం అయితే ఒక చిన్న గ్లాస్ వేసాను అంతే. ఇంకా అది కూడా ఉడికిన తర్వాత నేనైతే ఇక్కడ ఉడికించుకునే రాజ్మా అయితే వేస్తున్నానండి. అంటే నేను అట్లనే గంట కొన్ని తీసేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా అందులో వాటర్ ఉండే, ఇంకా నాకు ఆ వాటర్ కూడా వేసాను. తర్వాత ఇక్కడ కొంచెం వేసి అయితే ఫస్ట్లో చూపించి ఉడికించాను. ఇంకా కొంచెం అది డైరెక్ట్ వేసానండి వాటర్తో సహా. ఇంకా అది దగ్గర ఉడికించుకున్న తర్వాత అయితే లాస్ట్లో కొత్తిమీర వేసాను ఫ్రెండ్స్ నేనైతే. ఇక్కడ వాటర్ వేస్తాను కదా, ఇంకా దగ్గర పడలేదు మనకి, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది ఉడకడము. ఇంక ఇది కూడా చాలా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉడకాలి. మనకు రాజ్మా ఇప్పుడు వేసినాం కదా చప్పగా ఉంటుంది ఫ్రెండ్స్, అందుకోసం మనైతే చాలాసేపు ఉడికించుకోవాలి. ఇందులో కూడా ఉప్పు కారాలు పట్టేలాగా. ఇంకా ఇప్పుడు లాస్ట్లో అయితే నేను లాస్ట్లో కొంచెం కొత్తిమీర కడిగేసి వేసానండి కొంచెం. ఈ స్టైల్లో చేయండి ఫ్రెండ్స్, నచ్చితే మీకు. రాజ్మా కర్రీ మా ఆయనకి ఇష్టం అండి. నేనైతే ఎప్పుడు చిన్నప్పుడైతే ఎప్పుడు తినలేదు ఫ్రెండ్స్. ఇంకా ఆయన లైఫ్లో వచ్చినప్పటి నుంచి అయితే అన్ని తినాల్సి వచ్చింది. వెజిటబుల్స్, ఆకుకూరలు, పప్పులు, కూరగాయలు అంతే అండి. మనకైతే చిన్నప్పుడు ఏమి తిన్నా నేనైతే ఇలాంటివి ఏం తినలేదు. ఇంక ఇక్కడైతే రాజ్మా కర్రీ తీసేసి నేను వేరే బాక్స్లో పెట్టేసానండి. ఇంకా చపాతీ కూడా చేస్తాను ఫ్రెండ్స్. దానికి కాంబినేషన్ వచ్చి ఖచ్చితంగా చపాతీలు చేయమంటారండి. అలాంటివి ఏదైనా గ్రేవీ కర్రీస్ ఉంటే ఒక ఫ్రెండ్స్ వారంలో ఒక రెండు మూడు సరి అయినా చేస్తానండి చపాతీ. నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.